నమస్తే, welcome to TV999 news. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాన్ని పాలాభిషేకం చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద భారతీయ జనతా పార్టీ శాఖ పిలుపు మేరకు ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాన్ని పాలాభిషేకం చేశారు. ఇటు కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ అధ్యక్షులు మండల బాలు, సీనియర్ నాయకులు కలికోట గంగాధర్, జిల్లా రైతు నాయకులు నూతన శ్రీనివాస్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సకల జనులకు ఆమోదయోగ్యమైన బడ్జెట్ అందించినందుకు ఆర్మూర్ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పాలు కనబడతలేవు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.